AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం రుషికుడ్డ గ్రామంలో విషాదం ఆవహించింది. గ్రామానికి చెందిన హర్ష శనివారం చెరువులో ఈతకు దిగడం కొన్ని క్షణాల్లోనే ప్రాణాంతకంగా మారింది. ఈత కొడుతూ అకస్మాత్తుగా లోతైన నీటిలోకి జారిపోవడంతో హర్ష కనిపించకుండా పోయాడు. భయాందోళనకు గురైన స్థానికులు వెంటనే సోంపేట అగ్నిమాపక శాఖకు సమాచారాన్ని చేరవేశారు. కొద్దిసేపటికే అగ్నిమాపక అధికారి ఆర్. సూర్యారావు టీంతో ఘటనా స్థలానికి చేరుకుని పడవలు, లైఫ్ జాకెట్లు, వలలతో చెరువులో తీవ్రంగా గాలింపు చర్యలు ప్రారంభించారు. సుమారు కొంత సమయం పాటు శ్రమించిన తర్వాత హర్ష మృతదేహం చెరువులో నుంచి వెలికితీయబడింది. మృతదేహాన్ని చూసిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. శాంతియుతంగా సాగుతున్న రుషికుడ్డ గ్రామ జీవితం ఒక్కసారిగా కన్నీటి వాతావరణంగా మారిపోయింది. ఇలాంటి ఈత ప్రమాదాలపై నిపుణులు జాగ్రత్తలు పాటించాలని హెచ్చరిస్తున్నారు. హర్ష ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.